Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో tomato pickle ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. మనం బయట నుంచి తెచ్చుకున్న tomato pickle కన్నా ఇలా చేసుకుంటే టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. సో tomato pickle అంటే టమోటాలు ఎండలో ఎండబెట్టాలి, అలా ఎక్కువ వర్క్ ఉంటుంది అని ఫీల్ అవుతూ ఉంటాము. అలా ఏం అవసరం ఉండదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మీకు నిల్వ ఉంటుంది. చేసే ప్రాసెస్లో కొంచెము కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఇక్కడ ఒక కేజీ టమోటాలను తీసుకున్నాను. టమోటాలు అనేది బాగా పండి ఉంటే బాగుంటుంది. సో ఇలా టమోటాలను వాటర్తో కడిగి తర్వాత క్లాత్తో నీట్గా తుడచాలి. ఇలా తుడిచిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ పక్కన ఆరనివ్వాలి. టమోటాలకు అనేది తడి ఉంటే గిన మీకు పికిల్ అనేది చెడిపోతుంది. సో పూర్తిగా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఒక బ్యాండీలో వన్ స్పూన్ మెంతులు వేసి టూ సెకండ్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై చేయాలండి, లేకుంటే చేదు వచ్చేస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని సేమ్ అదే బాండీలోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలు వేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడ చింతపండు వేసుకోవాలి. చింతపండు అనేది పిక్కలు అందుకు పీచు అందుకు ఏమీ లేకుండా నీట్గా తీసుకోవాలి. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఎవరు ఆప్షనల్ అండి, కొంతమంది వేయరు. సో నేను ఇక్కడ వేసాను వన్ స్పూను పసుపు వేసి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత మూస్తూ మళ్ళీ కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేకుంటే మాడిపోతుందన్నమాట టమోటా అనేది. ఇలా మగ్గించుకోవడం వల్ల మీకు టమోటాలు సాఫ్ట్గా అవుతాయి. టమోటాల నుంచి వాటర్ కూడా రిలీజ్ అయ్యి మనకు గుజ్జులాగా తయారవుతుంది. చూడండి, మనకు కలుపుకుంటూ ఉంటే మొత్తం వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా. ఇలా స్మూత్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా గుజ్జులాగా అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాము. నెక్స్ట్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర మెత్తడి పొడిలా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే మిక్సీ జార్లోనే మనము ఫ్రై చేసుకున్న టమోటా ప్యూరీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత hundred grams red chilli powder, కారం పొడి వేస్తున్నాను. నెక్స్ట్ కారం కన్నా తక్కువ వేస్తున్నాను, ఇక్కడ కల్లెం ఉప్పు కదా, సో ఒక సెవెంటీ గ్రామ్స్ వరకు వేస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు కావాలంటే ఈ టైంలో ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ మనం ఫస్ట్ టైమే ఎక్కువ వేసాము అంటే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు. ఫస్ట్ టైం కొంచెం తక్కువ వేసుకోండి. మీరు నున్నుప్పు వేసేటప్పుడు నున్నుప్పు వేసేది అయితే గిన హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కల్లుప్పు వేసాను కాబట్టి సెవెంటీ గ్రామ్స్ వేసాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. తర్వాత తాలింపు కోసము ఒకటింబావు వరకు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అనేది పల్లి ఆయిల్ వేసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా వేసిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆ కరివేపాకు వేసి కరివే కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఈ పికిల్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ ఉంటే ఆయిల్, ఉప్పు, కారం ఉంటేనే మీకు నిల్వ ఉంటుంది చాలా డేస్. ఇలా కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ వేసి టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఒక five minutes five to ten minutes మగ్గించుకుంటే oil observe చేసుకుంటుంది. ఇలా తాలింపు వేసిన తర్వాత కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి, లేకుంటే మీకు పికిల్ అనేది చెడిపోతుంది. కంపల్సరీ ఇలా మగ్గించుకొని స్టోర్ చేసుకోండి. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు పాత్రలో తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.